ఏం తిన్నావు సుబ్బలక్క? నాకు నోటిఫికేషన్ రాలేదే.
అంటే పెళ్లి కొడుకు.
అండా సబ్జీనా? బిర్యానీ తీసుకోకూడదా మా అక్కడ?
మహిళలు బలంగా పుట్టరు, బలంగా తయారవుతారు.
ఆ పేపర్స్ ఏ ప్రాబ్లం లేకుండా నీకు అందాలంటే వాడిని చంపేసినా కూడా నాకు కావాలంటే ఆ కత్తి నేను స్పాన్సర్ చేస్తాను. రక్తం చూసి కళ్ళు తిరిగి పడిపోకుండా ఉంటుంది.
నువ్వేం సబ్జీ చేసావు బెహానా? నేను పప్పు, సేమీ ఫ్రై. నువ్వు ఇచ్చిన సేమీ ఈరోజు చేసిన.
నీ చేతితో చేతి పెట్టాలి.
హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. Welcome to my live అండి. లైవ్లో కనెక్ట్ అయిన వాళ్ళు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసుకోండి.
మరి ఎత్తులతోటే
ఫ్రీగా
శుక్రవారం సాయంత్రం 6 హాయ్ అండి, నేను మీకు ఒక క్లయింట్ స్టోరీ చెప్తాను.
బిర్యానీయా? ఫ్రీగా ఎవరైనా ఇస్తారా?
నేను ఎంతో మందికి ఇన్స్పిరేషన్ గా ఉండొచ్చు, కానీ నన్ను ఈ మధ్య ఇన్స్పైర్ చేసిన క్లయింట్ ఒకరు ఉన్నారు తెలుసా?
నువ్వు ఇస్తావా?
క్లయింట్ పేరు సత్య రాజేష్, ఊరు ఏలూరు. ట్రీట్మెంట్ తీసుకున్నది విజయవాడ కలర్స్.
అరిసెలు లేవు మీకు ఈరోజు?
ఏజ్ ఆల్మోస్ట్ 60 ఇయర్స్ అండి. వెయిట్ మాత్రం 85 కేజీస్. ఇప్పుడు ఎంత వెయిట్ ఉన్నారో తెలుసా? జస్ట్ 50 కేజీస్ మాత్రమే. ఓవర్ వెయిట్ వల్ల ఎన్నో మెడికల్ కాంప్లికేషన్స్ తో బాధపడుతున్నప్పుడు వాళ్ళ ఫిజిషియన్ కలర్స్ ని సజెస్ట్ చేశారట. ఆ ఏజ్ లో కూడా ఆల్మోస్ట్ 32 కేజీస్ తగ్గారంటే మన ఏజ్ కి 25% తగ్గారు.
హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. Welcome to my live. లైవ్లో కనెక్ట్ అయిన వాళ్ళు screen మీద డబల్ ట్యాప్ చేసుకోండి.
This transformation really inspired me a lot. For weight loss, age is just a number. So మీరు కూడా మిగతా వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్ గా ఉండాలనుకుంటున్నారా? 20+ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న కలర్స్ లో join. Join Colors Fit and back to life. Look better, feel better, because you deserve. Breaking news. ఇప్పుడు జీఎస్టీ మార్పు తర్వాత వాటికా శుద్ధ నారియల్ తేలు ప్లస్ 10 మూలికలతో అదనపు పోషణను నారియల్ తేలు దాదాపు అదే ధరలో పొందండి. Switch to Dabur Vatika.
బాగా ఫోన్తో కూడా లైక్ ఇవ్వు.
అవును, అవునండి, అవును. నేను నమ్మే బ్రాండ్ మాత్రమే. నాకు విక్స్ యాక్షన్ 500 అడ్వాన్స్ ఇవ్వండి. తలనొప్పి, జలుబు నుంచి కాక దగ్గు నుంచి కూడా ఉపశమనం ఇస్తుంది. 500 అడ్వాన్స్.
నువ్వు ఎన్ని గంటల లైవ్ పెట్టావు నాకు తెలియదు, నిజంగా తెలియదు.
కొత్త ట్రెసమే హైడ్రా పాలీగ్లూటమిక్ యాసిడ్ తో ఇది ఇస్తుంది హైలురోనిక్ యాసిడ్ తో 5x ఎక్కువ హైడ్రేషన్, 100 అవర్స్ హైడ్రేషన్, ఫుల్ ఫ్లోయింగ్ hair కోసం.
కొత్త ట్రెస్మే 5x ఎక్కువ హైడ్రేషన్.
నేను మీకు ఒక క్లయింట్ స్టోరీ చెప్తాను. నేను ఎంతో మందికి ఇన్స్పిరేషన్ గా ఉండొచ్చు, కానీ నన్ను ఈ మధ్య ఇన్స్పైర్ చేసిన క్లయింట్ ఒకరు ఉన్నారు తెలుసా? క్లయింట్ పేరు సత్య రాజేష్, ఊరు ఏలూరు. ట్రీట్మెంట్ తీసుకున్నది విజయవాడ కలర్స్. ఏజ్ ఆల్మోస్ట్ 60 ఇయర్స్ అండి.
మొబైల్లో ముఖం మెట్టుగా మెట్టుగా ఎంతమ్మా?
వెయిట్ మాత్రం 85 కేజీస్. ఇప్పుడు ఎంత వెయిట్ ఉన్నారో తెలుసా? జస్ట్ 50 కేజీస్ మాత్రమే.
మెట్టుగా ఎంతమ్మా?
ఓవర్ వెయిట్ వల్ల ఎన్నో మెడికల్ కాంప్లికేషన్స్ తో బాధపడుతున్నప్పుడు వాళ్ళ ఫిజిషియన్ కలర్స్ ని సజెస్ట్ చేశారు. ఆ ఏజ్ లో కూడా 32 అంటే మన ఏజ్కి మనం ఎప్పుడు తగ్గొచ్చండి. This transformation really inspired me a lot. For weight loss, age is just మీరు కూడా మిగతా వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్ గా ఉండాలనుకుంటున్నారా?
మెట్టుగా ఏంటిది?
20+ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న కలర్స్ లో జాయిన్ అవ్వండి. Join Colors today. Fit and happy life. Look better, feel better, because you deserve.
పప్పు అనాలి ఈరోజు.
कहाँ?
वही उस दिन शादी में नहीं बताए क्या?
हाँ।
Hi, hello guys, welcome to my channel Adi Bhilai Pilla. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నా ఛానల్ నేమ్ వచ్చి ఆది.
मेरा कोई बात नहीं है अभी तक।
హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Welcome to my channel Adi Bhilai Pilla. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నాకు
నమస్తే సార్.
హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి.
आप काट क्यों रखे अंदर?
క్యా చీజ్ క్యా చీజ్?
Hi, like done. Thank you so much నందుకు మమ్మీ. సౌండ్ తగ్గినందుకు మమ్మీ. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. కామెంట్. ఎవరు కనెక్ట్ అవ్వటం లే. సౌండ్ రావటం లేదా? తిన్నారా? అచ్చా అచ్చా, టీవీ సౌండ్ వస్తుందా? హైడ్లో ఉండొద్దు గాయ్స్, ప్లీజ్ కామెంట్. హైడ్లో ఉంటే ఏం రాదబ్బా.
Thank you, thank you. TV सोन्नु मात्र। ఇక్కడికి రండి.
नहीं, खाना ये तो खाना है तो खाओ, खाना हटा देना, हो गया।
भैया टीवी देखेगा बोलते हैं, आप इधर आ जाओ।
प्लेट और जूता हो गया बराबर?
हाँ।
ढीला तो नहीं है? ये नंबर मंगा रही थी।
ఉండొద్దు గాయ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి.
నేను కూడా పెట్టుకుంటా. ఏంటి నెట్ కనెక్ట్ అవ్వట్లేదు?
ఫస్ట్ రూమ్లోనే అవుతుంది నెట్.
కొంచెం కూడా అవదా?
ఆహా.
అవద్దండి మమ్మీ.
అవును, అక్కడ అక్కడ ఇది అక్కడ.
అన్నిగా ఒకసారి అక్కడ ఫోన్ పెట్టలేదు.
ఇక్కడ ఇక్కడ అన్ని బ్యాక్ కడ అవుతుంది, అక్కడ అవుతుంది. అన్ని అనార్స్ బస్ జారే కదా.
अरे मामा किस
ఎవరో లైక్ ఇచ్చారు. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి.
బాగుంది ఇది.
Welcome to my live. ఎలా వస్తారు నందుకు? నాకు ముందు మాట్లాడటం రాదు.
ఎవరి క్యూటీ అండి? ఈ క్యూటీ ఎవరు?
హాయ్ నందుకు మమ్మీ అంటున్నాడు మన యోగి బ్రదర్.
హాయ్ యోగి బ్రో. మీరు mute.
Welcome to my live. లైవ్లో కనెక్ట్ అయిన వాళ్ళు ప్లీజ్ అండి, భయ్యా ఫోన్.
కనిపిస్తుందా ఫ్రంట్ క్యామ్?
లైవ్లో కనెక్ట్ అయిన వాళ్ళు ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.
అన్నిగా ఫోన్ అందుకోరు.
అన్ని సౌండ్ కమ్ కర్.
నీరసం వస్తుంది. <clears throat> లైవ్లో ఖాళీగా కూర్చొని కూర్చొని ఎవరైనా వచ్చి కనెక్ట్ అయ్యి కామెంట్ వస్తే బాగుంటుంది కదండి.
No connecting.
माँ पेट अजीब सा लग रहा है।
live time pass అయిపో. పానీ పిల్లనా? హాయ్, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్ చేసుకోండి. నేను Bhilai ఛత్తీస్గఢ్ నుంచి live పెట్టాను. Bhilai ఛత్తీస్గఢ్ మీకు తెలుసా?
అవ్వట్లేదు. అక్కడికి వెళ్ళి కనెక్ట్ చేసుకుని ఇక్కడికి వస్తా.
తెలిస్తే కామెంట్ చేయండి. Bhilai ఛత్తీస్గఢ్ ఎక్కడ ఉంది?
अरे माँ, पेट अजीब सा लग रहा है।
ధర జరిగా.
पानी भरा भरा लग रहा है।
ఏంటి ఆ రూమ్ కనెక్ట్ అయ్యి ఈ రూమ్కి వస్తుంటే ఆగిపోతుందా?
టీచర్ అక్క తిన్నారా? టీచర్ అక్క తిన్నారా? టీచర్ అక్క అంటున్నాడు మన యోగి బ్రదర్.
రావట్లేదు, ఓపెన్ అవ్వట్లేదు.
టీచర్ అక్క, డాక్టర్ అక్క, ఈరోజు ప్రామిస్ డే. నా ప్రాణం ఉన్నంత వరకు నీకు ఎల్లప్పుడూ తమ్ముడుగా తోడు ఉంటానని ప్రామిస్ చేస్తున్నాను అక్క. Thank you so much brother. నేను కూడా ప్రామిస్ చేస్తున్నా, మా యూట్యూబ్ బాగా సక్సెస్ అయ్యి మంచిగా మోనటైజేషన్ అయిందాక, అయిన తర్వాత కూడా
తర్వాత తర్వాత
నా తమ్ముడని నేను ప్రామిస్ చేస్తున్నా. ఓకేనా? ఓకేనా బ్రదర్?
ఓకే.
యూట్యూబ్లో అంటే బెస్ట్ అండ్ బెస్ట్ కనెక్ట్ అయింది ఫస్ట్ అంటే యోగి బ్రదరే. మంచిగా ఎంకరేజ్మెంట్ అన్నీ నాకు. టీచర్ అక్క ఉన్నారా? ఉన్నారు. సైలెంట్ అయ్యారు. తను live వస్తుంది కదా, అప్పుడు తను ప్రామిస్ చేస్తుందంట.
పొద్దునే 6ంటికి పవన్ షాప్లో రెడీగా ఉంటాడు.
టైం అయిపోయింది. యోగి బ్రదర్ బాగున్నావా? సుబ్బలక్ష్మి బ్రదర్, సుబ్బలక్ష్మి అక్క వచ్చింది. తమ్ముడు అన్నం తిన్నావా అంటుంది మన సుబ్బలక్క. హాయ్ అజీ, హాయ్ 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 స్వామి గారు, welcome to my live. తిన్నారా స్వామి గారు?
తిన్నారా స్వామి గారు? ఏం తిన్నారు? ఏం సబ్జీ చేసింది? వండేసా. మునక్కాయ పప్పు చేసా. సేమీ సేమీ ఫ్రై చేసా. అంతే. అయిపోయింది. ఇప్పుడు చీర ఫాలేస్తున్నా. ఫాలు. చీర ఫాలేస్తున్నా చూడండి. ఖాళీగా మటుకు live పెట్టను. వర్క్ చేస్తుంటేనే పెడతాను. ఇప్పుడు మళ్ళీ అరిసెల దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరు వెళ్ళిపోయి ఉంటారు. నేను లేట్ అయితే మళ్ళీ ఇంకా తగులు అవుతాయి. ఇప్పుడు వెళ్ళాలి. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. నలుగురు కనెక్ట్ అయ్యారు. పటాపట్టు మనకి లైక్ ఇచ్చేసి, కామెంట్ ఇచ్చి, మన ఛానల్ని సబ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా.
मामा लूज मोशन लग रहा है।
ఫేస్కి ఏం పెట్ట
फैन ऑन कर, फैन ऑन कर। ये सब कचरा बैठा सोना।
కామెంట్ పడవు.
ఎవరు? నేను నాది వీడియో పెడుతున్నానని దాన్ని.
అచ్చా అచ్చా, ఓకే ఓకే ఓకే.
ఏమైంది?
ఫేస్కి ఏం పెట్టారు, తెల్లగా కనిపిస్తున్నారు అంటే.
వీడియో వేద్దామని ఈ రోజంతా వేయలేదని.
అచ్చా.
వేస్తున్నా.
ఏం పెట్టలేదండి, కొద్దిగా మేకప్ వేసాను, అందుకని మీకు గ్లో అనిపిస్తుందేమో.
ఎవరండి? ఎవరండి?
అంతేగాని మనం నలిపే. టీచర్ అక్క ఉన్నారా? ఉన్నది ఉంది. సాఫ్ట్వేర్ అక్కకి కూడా చెప్పండి డాక్టర్ అక్క నా మెసేజ్. ఓకే ఓకే డన్ కంపల్సరిగా.
टीचर कौन है वो?
ఆంటీ.
मैं हूँ, मैं हूँ, मैं हूँ।
ఆ సుబ్బులక్ష్మి అక్క మాట్లాడుతుంది చూడు యోగి బ్రదర్.
आप मेरे से दोस्ती करेंगे क्या?
కోన్?
సినిమా చూసారు, కొంచెం కొంచెం వస్తాను. ఎంత బాగుందో.
अगर
హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేసేయండి. ए, चावल छुट्टी कोई गया? हाँ?
अब हो गई है।
वो तो मेन हेड आंटी है, चलो जा रही हूँ. ఓకే అండి, ఎండింగ్ చేయాలనుకుంటున్నా live. ఎవరు వచ్చేటట్టు లేరు. అమ్ము జస్ట్ నా పక్కనే ఉంది. అమ్ము నా పక్కనే ఉంది. లేట్ అయిపోయింది స్వామి గారు. బాగున్నావా తమ్ముడు అంటున్నారు.
ఏం చూడు ఒకసారి.
అదే.
తింటాను, live చేసేస్తాను.
ఏ ఉదయ్, టేబుల్ పప్పు అన్నం అన్నీ ఉండి వేసుకొని తిను. नहीं तो दही चावल खा लेना. जब वो बस के दही जा. అది లేకుండా ఉండదా అమ్ము అని అంటుండు.
అర్థం కాలేదు.
ఆ?
అర్థం కాలేదు.
అదేం లేదు, పక్క పక్కనే కదా, అందుకని ఒకే దిక్కుంటాం.
అచ్చా,
ఇంకెళ్తున్నా, తిడతారమ్మా. ఓకే, అరిసెల దగ్గరికి వెళ్ళాలి. మళ్ళీ వచ్చి live పెడతాను, రాండి అందరూ. అమ్ము అక్కడుంది.
నేను live పెడతాను, వచ్చి లైక్ ఇచ్చేప్పుడు కనబడతా.
అమ్ము live పెడుతుంది, అప్పుడు కనపడుతుందంట. ఓకేనా? उनका मैरिज हो गया क्या? नहीं हुआ क्या?
सांबर है क्या?
मुनगा दाल है। नंदू की मम्मी।
हाँ?
वो स्वामी को मैरिज हुआ है कि नहीं? क्या करता है वो?
मेरे को क्या पता वो कौन है। बस
అరిసెలు అంటే మీకు తెలీదా? మన సౌత్ ఇండియా ఫేమస్ డిష్ అరిసెలండి, అరిసెలు.
లైవ్లో నా ఫ్రెండ్. జస్ట్ లైవ్లో ఫ్రెండ్ అయ్యాను.
ఎవరు ఫోన్ వస్తుందండి పప్పకు. అరిసెలు అంటే ఫోన్ వస్తుంది.
లైక్ ఇచ్చేసండి. live ఎండింగ్ టైం అయిపోయింది. నేను వెళ్ళిపోతున్నాను. అరిసెల కాడికి వెళ్ళాలి, పోయి అరిసెలు చేయాలి. అరిసెలు అంటే మా స్వామి గారు, మన తెలుగు దుకాణాలు ఉంటాయి కదా ఇక్కడ. మేము పొదుపు వాళ్ళ గ్రూప్ లేడీస్ ఏం చేస్తారంటే అరిసెలు తయారు చేసి దుకాణాలకి సప్లై చేస్తామన్నమాట. దాంట్లో మాకు కమిషన్ వస్తుంది, అంటే మనీ వస్తుంది. అబ్బో, ఆబ్సెంట్ వేసేస్తారు. అమ్మో, నేను వెళ్తున్నానమ్మా అరిసెల దగ్గరికి. నందుకు ఆ, వెళ్ళకపోతే మళ్ళీ ఆబ్సెంట్ వేసేస్తారు.
ఆప్షన్ కూడా వేస్తాను. కాదు, రేపు వెళ్తామా?
ఉమ్,
బేగ వెళ్దాం.
Okay okay.
ठीक है, బాయ్.
చీర కట్టుకుంటారా రేపు? నే ऐसी.
మనం అసలు వెళ్ళడమే ఎక్కువ రెడీ అయ్యి దానికి చీరన్నా డ్రెస్.
అన్నీ అన్నీ ఓకే అండి, live ఎండింగ్ టైం అయిపోయింది. నైట్ పెడతాను. మళ్ళీ ఎవరైనా ఇద్దరు ముగ్గురు వచ్చి లైక్ ఇవ్వండి. మనకు ఒక 5-6 లైక్స్ కంటే ఎక్కువ రావు. ఓకేనా? హైడ్లో ఉండొద్దు, లైక్ ఇవ్వండి, లైక్. कितना साड़ी पहनती है यार वो पुष्पक नगर वाली। नानी बहुत सारा साड़ी पहनती है। ఓకే అండి, live ఎండింగ్ టైం అవుతుంది. మీరేమో ఎవరు లైక్ చేయటం లేదు, కామెంట్ చేయటం లేదు. నేనేమో ఇంకా ఎండింగ్ చేస్తున్నాను. ఓకేనా? బాయ్.
अरे साड़ी में कुछ मत करना, फोल्ड करके रखना, मैं आ रही हूँ. హాయ్ అండి, లైక్ చేయండి. Welcome to my live. లైవ్లో కనెక్ట్ అయిన వాళ్ళ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసుకోండి.